ఏం పేరు అన్న మీ పేరు?
నరసింహులు.
నరసింహులా? ఏ ఊరన్నా?
మేడికొండ.
మేడికొండనా? ఎన్ని రోజులు అయింది సిడిపత్తి వేసేది?
2 నెలలు అయింది.
2 నెలలు అయిందే.
పత్తి 2 మాటలు తీసినాం.
తీసినారా దీంట్లో పత్తి కూడా?
ఇంకా 2 మాటలు తీసినాం.
అంటే ముందే వేసిండ్రా అది?
ఏ ముందర అంత ఒకటే.
మళ్ళీ పత్తి అంటే ఇంకా క్రాసింగ్ చేస్తున్నారు, పత్తి తీస్తా అంటారు.
చేను ఇప్పుడు వచ్చింది, అప్పుడు బాగా ఎర్ర దిగులు వచ్చింది అంతా అట్లా చేసినాము.
ముందర అది ముందర వేసినా తీసినారేమో అయితే పత్తి.
ఇది ముందుసారి వేసిన వాళ్ళ చెట్లు ఇవి.
ఈ చిన్నగా ఉన్నాయి ముందరసారి వేసినట్టువే.
ఇప్పుడు మళ్ళీ లాకలు వేసినాం మొత్తం ఇప్పుడు.
ముందుసారి వచ్చినది అంటే పత్తి తీసేసినారు ఇంతకుముందే
ఎవరు
పులికలను.
లిక్కల్లో
ఎన్ని రోజులు అయింది? ఈ ఎన్ని ఏళ్ళు అయినా సిడిపత్తి వేసేది?
2 నెలలు అయింది.
2 నెలలు అయిందే.
2 నెలలు అయింది. 50 రోజులకు పత్తి ఇరుస్తుంది, 40 రోజులకి పత్తి పలుకుతుంది, 50 రోజులకి పత్తి ఇరుస్తాము. ఇప్పుడు ఇద్దరు 2 మాటలు ఇరిచడం,
2 మళ్ళీ ఇచ్చినారు పత్తి అయితే.
2 మాటలు ఇస్తున్నాం.
50 రోజులకు వస్తుందా పత్తి
50 రోజులకు వస్తుంది.
తేనిక? ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారా సిడిపత్తి మీరు?
ఓ మా చిన్నప్పటి నుంచి చేస్తున్నాం సీడ్ పత్తిని.
20 ఏళ్ళు, 15 ఏళ్ళు అయిందే?
10 ఏళ్ళు ఏంటది
10 ఏళ్ళు. 10 ఏళ్ళ నుంచి ఇదే సిడిపత్తి వేసుకుంటున్నాం సారా?
సీడ్ పత్తి చేస్తున్నాం. మా సొంతం చేను ఆడ కింద ఉంది,
ఇది కౌలుసేనా?
కౌలు చేను.
ఎంత కౌలు?
అప్పుడు ఎకరం 30,000 ఉండే, ఇప్పుడు 20,000.
అప్పుడు ఎకరం 30,000. ఇప్పుడేంటి కన్నా తక్కువ కొంచెం?
ఇప్పుడు ఇది పంటలు వస్తలేవు కదా అని తక్కువ చేసినాం.
తక్కువ తక్కువ వేసినారే కదా. ఎన్ని కాయలు ఉన్నాయన్నా చెట్టుకి ఏమనేవి?
ఎటుకని 2 60 70.
60-70 కాయలు ఉన్నాయా ఇప్పుడు దీనికి? ఎంత వస్తుందా పెట్టుబడి ఇది ఎకరికి?
మా ఆయన తెలుసు అన్ని వస్తారు మంచి వస్తుంటారు వస్తుంటారు
అంటే ఇంతనే ఉంటుంది కదా, అప్పుడు 60,000 70,000 అట్లా వస్తుందా ఎకరా?
చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా పిల్లలకి వచ్చింది కదా ఇప్పుడు
మీ సొంత మీరు ఏమైనా కూలీలను పెట్టినారా, సొంతమే చేస్తారా?
సొంతమే,
మీరు ఇంటి వాళ్ళేనా అందరు?
ఇంటి వాళ్ళే, ఇంక కూలీలు ఎవరు లేదు, అంతా ఇంటి వాళ్ళే.
ఇంటి వాళ్ళే చేస్తున్నారు అయితే. ఎంతమంది చేస్తున్నారు ఇప్పుడు ఇది చిడిపత్తి?
ముగ్గురు చేస్తున్నాము, ఇద్దరే చేస్తుంటే. నిన్న ఎక్కువ వచ్చినాక మగ్గలు ఆ పాపని బాడికి పోయిన పాపని దాకొచ్చినాం ఇలా.
ముగ్గురు చేస్తుంటారా సిడిపత్తిని?
ముగ్గురు చేస్తుంటే ఇంకో మంచి బంద్ చేసింది.
బంద్ చేసినారా?
అంటే మా మంచి ఆడవాళ్ళ మా నెల పోతుందన్నమాట. ఇంకో మంచి ఆడ కింద పెట్టిన షీట్ పెట్టినాడు. ఈ తగ్గలేదు తగ్గలే.
రాలేదా అయితే ఈరోజు?
మధ్యాహ్నంకి అయిపోతుందా ఇది?
12 1 గంట కల్లా, 12:30 కల్లా అయిపోతుంది.
అయిపోతుంది. మధ్యాహ్నం నుంచి ఏం చేస్తారన్నా?
మధ్యాహ్నం అన్నం తింటాము, 1:30 2 గంటలకి ఇంకా మళ్ళీ వేస్తాము. ఏమో కలిపి తీసుకుంటాం ఒక గంట మధ్యలో.
ఇది మొగ్గలు గిల్లేది తర్వాత క్రాసింగ్ రెండు చేస్తారు కానీ ఇది
ఫస్ట్ మళ్ళీ చేస్తాం, ఇది క్రాసింగ్ చేస్తాం.
తర్వాత క్రాసింగ్ చేస్తారు. మరి పగిలింది కదా పత్తిది తీస్తూనే ఉంటారు అయితే.
తీస్తూనే ఉన్నాము.
ఏం పేరు అన్న మీ పేరు?
పరశురాములు.
పరశురాముడు. ఏ ఊరు?
ఇదే ఊరే.
మేడికొండనా? ఎన్ని రోజులు అయిందన్న పంట వేసేది?
ఇదేనా? ఇది 5 నెలలు పెట్టినాం చూడు విత్తనాలు.
5 నెలలు పెట్టినారా? 3 నెలలు అయిందే?
3 నెలలు, 4 నెలలు అవుతుంది.
4 నెలలు అవుతుంది. సరే, సిడిపత్తి స్టార్ట్ చేసినారా?
సిడిపత్తి చాలు చేసి రేపటికి 2 నెలలు అవుతుంది.
రేపటికి 2 నెలలు అయిందా స్టార్ట్ చేసి సిడిపత్తి?
చాలు చేసి
ఎన్ని రోజులకు స్టార్ట్ చేస్తారు విత్తనం వేసిన కాడ నుంచి సిడిపత్తి?
80 రోజులకు వస్తుంది. బాగా వానలు పడితే 80 రోజులకు వస్తుంది. ఇంకా లేక వాన పడకుంటే 2 నెలలు అవుతుంది విత్తనాలు.
2 నెలలు.
2 నెలలు వస్తుంది.
సిడిపత్తి ఎట్లా చేయాలనేది ఎట్లా చేస్తారు సిడిపత్తి ఇది?
ఎట్లా చేస్తాం? సాయంత్రం మధ్యాహ్నం మగ్గలు గిల్లుతాం, ఇంకా పొద్దున క్రాసింగ్ చేస్తాం. నీళ్ళు
క్రాసింగ్ చేస్తారా మధ్యాహ్నము?
2 గంటలు 1 గంటకి అట్ట అయిపోతుంది. ఇంకా అన్నం తిని మగ్గలకి వేస్తాం మేము.
ఎన్నేళ్ళు అయిందన్న సిడిపత్తి వేసుకుంటూ వస్తున్నారు మీరు? ఎన్నేళ్ళ నుంచి సిడిపత్తి వేసుకుంటూ వస్తున్నారు?
నీరుడిగల్లనే 2 ఏండ్లు అయింది.
2 ఏళ్ళు అయిందా సిడిపత్తి? అంతకుముందు ఏం పంట వేస్తుండ్రి?
అంతకుముందు ఇదే బుడ్డలు కందులు అవి పెట్టుకుంటున్నాం.
ఈ 2 ఏళ్ళు అయిందా సిడిపత్తి వేయబట్టి అంతే?
2 ఏండ్లు అయింది సిడిపత్తి కాబట్టి.
ఇత్తనాలు ఆడ తెచ్చిండ్రి?
నాగేశ్వరరెడ్డి వద్ద ఎగ్లాస్పురం.
ఏ క్లాస్ పురం నాగేశ్వర రెడ్డి? మంచిగా ఉన్నాయా ఇత్తనాలు ఆడ తెచ్చినటివి?
మంచిగా ఉండే. ఇప్పటికేం మా దగ్గర నేరేడుగల్ల చేస్తున్నాం కదా మేము, మంచిగానే ఉండే విత్తనాలు.
కొన్ని ఎర్రతెగులు వచ్చి పోయినాయంట కదా మరి?
పోయిన పోయినాయి, మాకు కూడా పోయినాయి కదా, అలా చెట్లు ఎర్రదెగలు వచ్చిన చెట్లే పోయినాయి. ఇంకా
పోయినాయా? అయితే
బాగానే పోయినాయి చెట్లు. ఇంకా
ఎన్ని కాయలు ఉన్నాయా చెట్టుకి ఏమన్నా?
ఉంటాయన్నా 30 అట్టు ఉంటాయి. ఇది 25 రోజులు అయింది. అప్పుడు వాన లేక ఇడిచిపెట్టేటిమి, మళ్ళీ ఇంకా చేస్తున్నాం ఇప్పుడు.
అవునవునులే. ఎంత వస్తున్నాయి ఎకరికి పెట్టుబడి?
పెట్టుబడి బాగానే వస్తుంది. అది పెట్టుబడి పెట్టడం బట్టి ఉంటుంది.
ఎంతో 50,000 వచ్చినా ఎకరికి?
ఎక్కువ వస్తుంది. మందులు బుడమ్మ
దాన్ని బట్టి ఇక పెరుగుతుంది కదా పెట్టుబడి. ఏమైనా మిగిలిస్తుందా మళ్ళీ? నువ్వు అంతటి పెట్టుబడి పెడతావు కదా.
మనం చేసిన కూలి మిగులుతుంది అంతే, ఏం మిగలదు.
చేసిన కూలి మిగులుతుంది అంతే.
మామ రూపాయలు కూలి ఇంకా అంతే.
ఇంకా అదే పెట్టుబడి ఇంకా మీకు.
మాకు
పోయిన సంవత్సరం ఎంత కమ్మేటివి కింటా?
క్వింటాల్ లెక్క సీడ్ పత్తన.
అవును, అంటే జిన్నింగ్లో వేస్తారేం కదా మీరు?
జిన్నింగ్లు వేస్తారు. కింటా 35,000 ఉండే అప్పుడు.
ఇదే పత్తే.
అంటే పూత పూత ఇది మగ్గలు గిల్లేది.
అప్పుడు పోయిన సంవత్సరము పూత పూత అది ఇంకో ఇంకో ఇత్తనం పెట్టిండ్రా ఇది కాకుండా?
పెట్టింటి. ఇది కాకుండా ఇంకో విత్తనం. ఇది మగ్గలు గిల్లేది ఇది.
మొగ్గలు గిల్లేది ఇది.